హాయ్ అండి, welcome back to our channel. తానొకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటుంటారు కదా, అది ఇవాళ నా విషయంలో అయితే నిజమయ్యింది. నా విషయంలో అనే కాదు, నాకు వచ్చిన ప్రాబ్లం చాలామంది లేడీస్ చాలా సందర్భాల్లో ఫేస్ చేసే ఉంటారు. యాక్చువల్గా నేను ఈ వీడియో పెట్టడానికి ఒకటికి 10 సార్లు ఆలోచించాను, పెట్టొచ్చా లేదా అని చెప్పేసి. యాక్చువల్గా ఇవన్నీ నేను ముందు రోజే షూట్ చేసుకున్నాను అనమాట. కాకపోతే చాలామంది ఫేస్ చేసే ఉంటారు కాబట్టి పెట్టొచ్చులే అనే ధైర్యం చేసి పెడుతున్నాను, అంతేగాని ఎవరికి ఇబ్బంది కలిగించాలి అనే ఉద్దేశంతో అయితే కాదు. ఏం జరిగింది అంటే మిలాదున్నబి పండగ కదా, అందుకోసం నేను నైట్ వచ్చేసి ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకొని తలస్నానం చేయడానికి కుంకుడుకాయలు అన్నీ నానబెట్టేసుకొని కిచెన్లో మొత్తం అన్నీ టకటకా చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే పండగ, అన్నీ వంట చేసుకొని. యాక్చువల్గా మిలాదున్నబి రోజు మా నబీ అంటే చాలామంది ముస్లిమ్స్కి ఐడియా ఉంటుంది కదా, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త గారి గుర్తు ఏదో ఒక గుర్తు ఉంటుందన్నమాట. ప్రతి ఊర్లోనూ అషర్ అంటుంటారు, అది చూపిస్తారనమాట. పవిత్రమైన గుర్తు. అది చూడ్డానికి వెళ్తుంటారు. కొన్ని ఊర్లలో ఉరుసులు అలా సెలబ్రేట్ చేస్తుంటారనమాట, చిన్న చిన్నవి అవి. అలా మా ఊర్లో కూడా జరుగుతుంది. అక్కడికి వెళ్ళాలి, బాగా సెలబ్రేట్ చేసుకోవాలి పండగ, బాగా మంచిగా చేసుకోవాలి అని చెప్పి ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంతో ఇవన్నీ చేసుకొని నైటే టకటక మార్నింగ్ అన్ని పనులు త్వర త్వరగా అయిపోవాలి, ఎటువంటి పెండింగ్ పడకుండా అని చెప్పేసి ఇలా చాలా ఫాస్ట్గా అయితే చేసుకున్నాను. చాలామందికి ఒక అపోహ ఉంటుందండి, ఏంటంటే ముస్లిమ్స్ ఇల్లు నీట్గా పెట్టుకోరు, వాళ్ళు చాలా గలీజ్గా పెట్టుకుంటారు, ఏదో చేసుకుంటుంటారు తింటుంటారు అని. అలా ఏం కాదండి. చాలామంది ఇప్పుడు చదువుకొని చాలామంది చాలా చేంజ్ అయిపోయినారు, అలా ఎవ్వరు ఉండరు మోస్ట్లీ. నేను కూడా అంతే, వీలైన కాడికి నీట్గానే పెట్టుకోవాలి, నీట్గా చేసుకోవాలి అనే ట్రై చేస్తుంటాను. ఇంకా నైట్ గ్రీన్ టీ తాగేసి చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకునే లోపే 11:30 12 దాకా అయ్యింది. ఇలా టీ తాగేసి గోరింటాకైతే పెట్టుకుందామని ప్రిపేర్ అయినా. ఇవన్నీ చేసేటప్పుడు నా హ్యాపీనెస్ వద్దులేండి, పొద్దున్న లేసే పండగ అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని మా ఆయనతో మాట్లాడుతూ పెట్టుకున్నాను గోరింటాకు. యాక్చువల్గా గోరింటాకు పెట్టుకునేటప్పుడు నాకు మా పెద్ద అబ్బాయి గుర్తొచ్చినాడు, వాడిని చాలా మిస్ అయినా. వాడికి గోరింటాకు అయితే చాలా ఇష్టము. ఎందుకో మా చిన్నోడు గోరింటాకు చూసే భయపడతాడు, పెట్టుకోడు. ఇది ఆకు గోరింటాకు, మా తోటలో చెట్టు ఉంది, అందుకు మా అత్తయ్య మొత్తం పీకి ఇట్లా పేస్ట్ చేసి పెట్టింది. నేను ఒక చేతికి పెట్టుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్కి మా ఆయన పెడుతున్నాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ప్రతిసారి పెడతారు, ఒక చేతికి నేను పెట్టుకుంటే ఒక చేతికి అయితే మా ఆయన పెడతారు, హెల్ప్ చేస్తారు. ఇలా అన్నీ చేసుకొని పడుకునే లోపు 12 పైనే అయ్యింది టైం. అందుకు కాస్త మార్నింగ్ లేసేలోపు లేట్ అయిపోయిందనమాట. సరే అని ఇంకా మార్నింగ్ లేచిన, గోరింటాకు కూడా చాలా బాగా పండింది. ఇదిగోండి, ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ తలస్నానం చేద్దాము అని చెప్పేసి కుంకుడుకాయలు మిక్సీలోకి వేసుకున్నాను. అంతలోపు అక్కొచ్చేసి ఇంట్లో కసు అన్నీ వర్క్ ఒక పక్క అక్క వర్క్ చేసుకుంటున్నారు. వర్క్ చేసుకుంటుంటే నేను చిన్న చిన్న హెల్ప్స్ అయితే చేస్తున్నాను. అన్నీ ఆ అక్క పైన అయితే వదిలేయను. నాకు తోచింది నేను చేస్తుంటాననమాట. ఎందుకంటే తనకు బర్డెన్ అవ్వకూడదు అని చెప్పేసి కాస్త బండలు తుడచడము, ఏదైనా 1, 2 రూముల్లో అలా బండలు తుడిచి ఇస్తుంటాననమాట. ఇలా అంతా చేస్తుంటాను. ఇవన్నీ చేసేటప్పుడు ఇంకా నెక్స్ట్ ఇది చేయాలా, నెక్స్ట్ ఇది చేయాలా అని చెప్పేసి by one by one, one by one ప్లానింగ్‌తో ఉన్నాననమాట నేను. ఇవన్నీ చేసుకొని తర్వాత నీట్‌గా తలస్నానం చేసి కొత్త బట్టలైతే ఏసేసుకున్నాను. తర్వాత తెలిసింది నాకు పండగ లేదు అని జెప్పేసి. ఇది చాలామంది లేడీస్ ఫేస్ చేసుంటారు గదా! అసలు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా జరిగితే గనక ఎంత హర్ట్, ఎంత ఫీల్ అయితామంటే అంత ఫీల్ అయితాం గదా! నేనైతే ఇంక చెప్పలేకపోయినా. యాక్చువల్‌గా కొత్త డ్రెస్ గూడా ఏసేసుకున్నాను. ఏసేసుకొని ఇలా కిచెన్ అంతా నీట్‌గా కడిగిచ్చేసుకున్నాను. నేను ఏదైనా పండగొచ్చింది అంటే కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాతే కాఫీ పెట్టడానికి గూడా కిచెన్‌లోకెళ్తాను. అంతవరకు ఎళ్ళను. అంతగా ఇలా ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత ఇలా పండగ లేదు నాకు అని తెలిసిన తర్వాత ఒక డిసప్పాయింట్ డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఒక గంట, గంటన్నర పడుకొని లేసి కనీసం వీళ్ళకైనా వంట చేసి పెడదాము అని చెప్పి వచ్చి ఇలా అన్నం, పలావ్, మటను, కాస్త క్యారెట్‌తో ఖీర్ అయితే ప్రిపేర్ చేసి ఇంగ ఇంట్లో ఉండి ఏం చేస్తానో ఇదే ఉంటుంది అని చెప్పేసి ఇంకా షాప్‌కైతే వెళ్ళిపోయినాను మధ్యాహ్నం నుంచి. నాకు తెలిసి ఈ ప్రాబ్లమ్ చాలామంది లేడీస్ ఫేస్ చేసే ఉంటారు కదా! ఒకవేళ ఫేస్ చేసింటే గనక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి సిస్టర్స్. ఇంతకు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఒకవేళ తప్పుగా అనిపించింటే గనక I'm sorry. Bye.